ఒకసారి మీకు 22 చెట్టు చూపించండి నాకు, తర్వాత నాకు యశస్విని ఒకసారి చెట్టు చూపించండి. సో ఇటు చూడు, ఇటు చూపించన్న, కింద నుంచి చూపించు. ఇప్పుడు ఈ మొక్క చూడండి, ఇది 22.
ఇది డబల్ 2 సార్.
అంటే ఒక మొక్క పెడతారా పాదులో రెండు?
రెండు రెండు సార్, మేము మొత్తం రెండు రెండు పెడతాం సార్ ఎక్కువ.
ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి మీకు?
ఈ ఎకరానికి దగ్గర దగ్గర 17-18 వేలు మొక్క పెట్టి సార్, రెండు రెండు అయితే.
17-18 నెలలు. ఇక్కడ ఈ 22 మొక్క పాదు చూడండి, ఇక్కడ నుంచి కూడా 33 ఇంచులు పెట్టుకున్నారు.
మేమైతే రెండు రెండు.
చాలా గుమ్మటంగా వచ్చింది మొక్క, చాలా హైట్. దగ్గర దగ్గర ఎన్ని ఫీట్లు పెరుగుతుంది అంటారు మీరు?
సార్ ఇప్పుడు అయ్యింది సార్.
ఎన్ని ఫీట్లు పెరుగుతుంది మొక్క?
ఇది మొక్క ఉండదా సార్ ఒక 4 అడుగులు ఉంటుందా?
4 అడుగులు. అసలు ఇంతే పెరుగుద్దా మొక్క, ఇంకా ఎక్కువ పెరుగుద్దా?
అంటే పెరిగింది సార్. ఇంక ఇది ఏడు ఈ మధ్య వాన వర్షం వచ్చింది సార్, తుఫానా, దానివల్ల మన గోతింగ్ పెరిగేది అనిసిపోయింది సార్ వర్షానికి.
ఇప్పుడు ఇది మీరు చూపించిన మొక్క 22.
ఇది 22 సార్. ఇది ఇంకో ఇది ఎస్ఎస్పిని సార్.
ఒకసారి యశస్విని చూపించండి.
ఇది ఎస్ఎస్పిని.
ఇది కూడా చూడండి, మళ్ళీ ఇది బుట్టలాగా వచ్చింది మంచిగా మొక్క పై వరకు కూడా.
ఇది ఎస్ఎస్పిని.
ఎట్లంటే ఒక
ఇంకో సార్ ఇది కాయండి సార్.
అందరికీ నమస్కారం, మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్. ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం రాఘవాపురం విలేజ్ ఎక్కడికైతే రావడం జరిగింది. సో మనతో పాటు ఉన్న రైతు ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఒక 2 ఎకరాలు మిరపతోట అయితే వేశారు. సో ఈ టైంలో ఇప్పుడు జనవరి మనము దగ్గర దగ్గర వచ్చి 8వ తారీఖు, ఈ టైంలో కూడా తోటలు చాలా వరకు కూడా ఎర్రనల్లు వచ్చో లేకపోతే స్టార్టింగ్లో బొబ్బరు వచ్చో తోటలు అన్నీ పోయినాయి. కానీ ఈ రైతు తోట చూసినప్పుడు ఇప్పటికీ కూడా తోట అనేది మనకి ఒకవేళ ఎర్రనల్లి అనేది అటాక్ జరిగినా కానీ ఎక్కడ కూడా బొబ్బరు లేకుండా కాయ అయితే మంచిగా సెట్ అయ్యి మంచిగా ఉంది. సో మరి ఈ రైతు ఎట్లాంటి యాజమాన్య చర్యలు తీసుకుంటున్నారు స్టార్టింగ్ నుంచి కూడా? నేను మొదట్లో వీళ్ళ తోటకు ఒకసారి రావడం జరిగింది. స్టార్టింగ్లోనే చూసి నేను తీసుకున్న సీడుకి చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఈ 22 కానీ యశస్విని ఇట్లాంటి సీడ్లు తీసుకుంటూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. ఈ సీడ్లు వేసి చాలామంది రైతులు కూడా ఏమేమి పండించలేకపోతున్నాము, ఈ మనకి సపోర్ట్ చేయట్లేదు, ఈ పోతనే అని చెప్పి మాట్లాడతారు. కానీ పోయిన సంవత్సరం అదే సీడు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇదే సీడ్ వేసి మంచి దిగుబడులు సంపాదిస్తాడు. అంటే ఈ నేను సీడు గురించి గొప్పతనం చెప్పడం కాదు, ఈ రైతు ఎట్లాంటి యాజమాన్య చర్యలు వేస్తున్నారు, తర్వాత కింద వేసుకునే కాంప్లెక్స్ ఎరువులు కానీ, వేరే వ్యవస్థను పెంచుకోవడానికి కానీ, తర్వాత పైన స్ప్రేయింగ్లు కానీ. సో ఈ రైతు మనం ఈ చేలోకి వచ్చిన తర్వాత ఒక మాట అన్నారు మనతోటి. సో ఈ కాయ కోసిన తర్వాత మళ్ళీ ఒక స్టెప్ నేను పెంచుతున్నారు. సో అది అంత కాన్ఫిడెంట్గా ఉండటానికి రీజన్ ఏంటి అనే దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
నమస్తే సార్, నా పేరు నాగేశ్వర సార్.
సో మీది ఊరు అని చెప్పే ప్రయత్నం.
సార్ మాది నాగేశ్వరరావు, గొట్టిముక్కల నాగేశ్వరరావు, రాఘవాపురం, ముదిగొండ మండలం.
సో మీకు వ్యవసాయం మీద అసలు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
ఇప్పుడు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు సార్ మాది.
25 సంవత్సరాలు. 25 సంవత్సరాల నుంచి మిరప తోటలు వేస్తూ ఉంటారు, వేరే వేరే పంటలు వేస్తూ ఉంటారు, తోట పత్తి రెండు వేస్తూ ఉంటారు.
తోట పత్తి వేస్తాం సార్ మేము. రెండే సార్.
సో మరి ఈ మిరప తోట ఇప్పుడు వేశారు కదా, దీన్ని ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు?
2.5 ఉంటుంది సార్ ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం ఒక 2.5 ఎకరాలు వేశారు.
2.5 సార్.
పోయిన సంవత్సరం ఏం వేశారు?
పోయిన సంవత్సరం 2 ఎకరాలు వేసింది సార్. పోయిన సంవత్సరం 2 ఎకరాలు వేసింది.
పోయిన సంవత్సరం ఒక 2 ఎకరాలు వేశారు. సో పోయిన సంవత్సరం ఎంత దిగుబడి వచ్చింది మొత్తం మీద మీకు?
పోయిన సంవత్సరం 2 ఎకరాలు 70 క్వింటాలు వచ్చింది సార్.
2 ఎకరాల 70 క్వింటాలు, అంటే దగ్గర దగ్గర 35 క్వింటాల వరకు దిగుబడి తీశారు.
70 35 వచ్చింది సార్.
సో మీరు ఈ సంవత్సరం తీసుకున్న సీడ్ ఏంటిదండి?
ఈ సంవత్సరం 22 వేసేసింది సార్.
2 రకాలు తీసుకున్నారు.
పోయిన సంవత్సరం అట్టే పెట్టిన ఈ సంవత్సరం అంతే సార్.
పోయినసారి కూడా 22 యశస్విని. సో మరి ఈ 22 యశస్విని తీసుకోవడానికి రైతులు భయపడతా ఉంటారు, అంటే చాలామంది తీసుకుంటారు, కానీ దీన్ని మేనేజ్మెంట్ చేయడానికి చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇంకోటి సార్, నేను లేదు సార్, ఇది ఇత్తనం ఏంటంటే సార్ కూలోళ్ళకి తేలిక, చెట్టు కూడా మంచిగా మన పెట్టుబడి కింద మనం తక్కువ వేసినా హైట్ ఎక్కువ పెరిగిద్ది, మంచిగా కాసేసి. మెయిన్ పాయింట్ కూలోళ్ళకి కూడా కాయ సీడ్ కూడా కాయ కలర్ బాగుంటుంది, మార్కెట్ పోయినా కూడా రేట్ ఎక్కువ ఉంటుంది సార్. ఇది
నాకు తెలుసు, ఎందుకంటే మనకి చూసినప్పుడు మార్కెట్లో ఈ 22లు కానీ ఎస్ఎస్పీలు కానీ అడిగినప్పుడు వాళ్ళ రేట్లు పరంగా అయితే ఖచ్చితంగా వాళ్ళ హై రేట్లే ఉంటాయి.
రేటు ఉంటాయి సార్.
మ్యాక్సిమం నేను చెప్తాను, నేను చూస్తాను కాబట్టి నేను మార్కెట్ రోజు పోయి చూసినప్పుడు నాకు కనిపిస్తూ ఉంటాయి. సో మీరు ఇప్పుడు మనం ఈ తోట వేసుకున్న భూమి ఎట్లాంటిది, మీ క్వాలిటీ ఏంటిది భూమి?
మా భూమి గర్భసేను సార్ ఇది, అంటే మరి కట్టగరుపు కాదు, మరి నల్ల భూమి కాదు, మధ్య రకం భూమి.
మధ్య రకం భూములు. సో తోట వేసుకున్న దానికంటే ముందు మీరు దీంట్లో కాంప్లెక్స్ ఎరువులు కానీ, లేదంటే పశువుల ఎరువులు కానీ, లేకపోతే ఇంకేదైనా పచ్చి రొట్టె ఎరువులు కానీ ఏమైనా పెంచుతారా?
అలాంటి ఏం లేదు సార్. కానీ కాకపోతే దమ్ములు డిఏపి కట్ట ఒకటి పోతుంది సార్. అందులో అదొకటి మెయిన్ రీజెంట్ గుళికలు ఒకటి సార్, గుళికలు వాసన వచ్చే గుళికలు అంటారు, రెండు కలిపి పోస్తుంది సార్.
దమ్ చేసేటప్పుడు, దున్నుకునేటప్పుడు రీజెంట్ గుళికలు వేస్తారు, వాసన వచ్చాయి. మరి వాసన వచ్చే గుళికల వల్ల మనకి భూమికి ఇబ్బంది ఉండదా?
లేదు లేదు సార్, ఇప్పుడైంది ఇప్పుడు
అంటే మనకి ఈ ఎర్రలని ఉంటాయి. సో ఎర్రలు
ఎర్రగా సార్ మెయిన్ ఇది ఏలుపురుగు సార్.
వేరు పురుగు
కొంతమంది ఏరు సార్ దాన్ని, అది ఏ పోతే మొక్క రాగానే తింటూ ఉంటారు సార్. అది ఎప్పుడైనా దమ్ములు పోయాల్సింది సార్.
తింటూనే ఉంటుంది. అంటే వేరు పురుగు ప్రాబ్లం పోవడానికి మీరు వేసుకుంటూ ఉంటారు.
అదే అదే
అంటే మనకి ఆ పెండ పురుగు అంటే వేరు పురుగు అంటే తెల్లగా ఉంటుంది, ఆ పురుగు అంతా కూడా మనకి కింద డ్యామేజ్ చేస్తూ ఉంటారు.
అదే అంతే అంతే.
సో ఇప్పుడు దీన్ని మీరు ఈ సీడ్ తీసుకున్న తర్వాత మీరు సొంతంగా నారు పెంచుకుంటారా, లేదంటే నర్సరీలో పెంచుకుంటూ ఉంటారు?
Nursery sir, nursery sir, nursery nursery.
So మరి దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి? మనం సొంతంగా నారు పెంచుకున్న దానికి నర్సరీలో ఇచ్చిన నారుకి తేడా ఏంటి అసలు?
అంటే తేడా అంటే సార్ ఇది సీడ్ ఏంటంటే సార్, ఇప్పుడు 2-3 సంవత్సరాల బట్టి రైతు వారుగా మన నారుమట్ట కాడ పోస్తున్నాం, అనుకూలంగా నారు రావట్లేదు సార్, మంచిగా వంటలు రావట్లే, గోతింగ్ రావట్లే. ఈ నర్సరీ ఏదంటే మొక్క వాళ్ళు మంచిగా సాస్తారు సార్ వాళ్ళు, దానివల్ల మన భూములు పెట్టినా కూడా మంచిగా మొక్క మంచిగా వచ్చింది సార్, మంచిగా సెట్ అయ్యింది సార్ మంచిగా.
భూమిలో పెట్టిన తర్వాత మంచిగా వచ్చింది. ఇప్పుడు నర్సరీలో పెంచినప్పుడు కూడా వాళ్ళు ఆ కోకో పీట్లో అన్ని రకాలుగా చేసే రైతు చేసే నర్సరీ అయితే బాగుంటుంది.
అది
ఒకవేళ అట్లా చేసే నర్సరీ లేకపోతే మటు కొంచెం ఇబ్బంది.
అంతే అంతే సార్. అంటే కొన్ని కొన్ని ఉంటాయి సార్ నర్సరీ ఫాల్ట్గా ఉంటాయి సార్, కొన్ని కొన్ని నర్సరీలు మంచిగా ఉంటాయి.
అంతే. నర్సరీలో మేనేజ్మెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి మొక్క బాగా రావడానికి. నర్సరీలో చేసే మేనేజ్మెంట్ అంటే ఆ కోకో పీట్లో వేసే వ్యామ్ కానీ, తర్వాత ట్రైకోడర్మా సూడోమోనస్లు కానీ, తర్వాతకి మొక్క పెరుగుదలకు కావాల్సినటువంటి పోషకాలు ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్న నర్సరీలే మనకి మొక్క పెరుగుదలకు ఉపయోగపడతాయి. దాని తర్వాత మీరు మొక్క వేసుకున్నారు కదా, దీనికి అచ్చు పెట్టుకున్నారా లేకపోతే సాల్తోట వేసుకున్నారా దీన్ని?
ఇది రెండేళ్ళు వచ్చి సార్, సార్ వాళ్ళు అంటారు.
సాలేరు వాళ్ళు
అంటే ఎక్కువ రైతులు ఎక్కువ అయితే 30 లోపే పెడతారు సార్. ఈ విత్తనాలకి ఎక్కువ మినిమం కనీసం 33, 35 ఉంటుంది మంచిది సార్. ఇంకా ఎటు చూసి రెండేపులు ఉండాలి.
అంటే ఎటు చూసుకున్నా కానీ 30, 30, 33 అంటే రెండే పక్కల ఒక సేమ్ ఉంటుంది అనమాట.
అంటే కొంతమంది రైతులు ఏంటంటే ఈ అరక పనిముట్లు కొంచెం మళ్ళీ సైజు పెంచాలి సార్, ఎంత ఇబ్బంది ఉంది పెడతారని మన పాత వచ్చాలుగా మన 28 ఇంచులు వేస్తారు, అవి పెడతారు సార్ ఎక్కువ.
అవును.
అయితే అది సరిపోదు ఈ అచ్చు దానికి.
దీనికి ఎంత పెట్టుకుంటే అసలు మీరు 33 ఇంచులు సరిపోద్ది అంటారా?
దీనికి 33 ఇంచులు ఉండాలి సార్ దీనికి. 33 సరిపోద్ది.
ఎటు చూసినా 33 ఇంచులు.
అంటే కొంతమంది సాల తోటలకి వేస్తారు సార్, 33 పెట్టి దగ్గర దగ్గర చెట్లు వేస్తారు, చెట్లు వేస్తే దీనికి బాగోదు సార్ దీనికి.
అవును. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది తోట వేసుకొని మీరు ఇది?
ఇది ఆగస్టు మన ఆగస్టులో అంటే సార్ మన మక్కార్త అంటారు సార్ అది.
ఆగస్టులో వేసుకున్నారంటే ఇప్పుడు 4 నెలలు కంప్లీట్ అయిపోయింది.
అంతే సార్.
సో ఒకసారి కటింగ్ చేశారా దీనికి?
ఒకసారి అయిపోయింది సార్ ఇది.
ఎన్ని క్వింటాలు వచ్చింది మీకు స్టార్టింగ్?
మొన్న 10 గంటలు వచ్చింది సార్, మొన్న 10 గంటలు వచ్చింది.
10 క్వింటాలు వచ్చింది. ఇప్పుడు తోట మీద చూసుకున్నా కూడా మనకి ఫస్ట్ కటింగ్ అప్పుడు కాయ ఎంత ఉంటుందో ఇప్పుడు కూడా మళ్ళీ అంతే కాయ కనపడుతుంది.
అంటే ఇప్పుడు ఇంకోటి సార్, ఇప్పుడు కొత్తగా రైతు వారు చూసినా కూడా ఇంతవరకు చేయి ఆరలేదు అనుకుంటారు ఇది.
ఒకసారి కూడా తోట ఏరలేదు, మేము వచ్చినప్పుడు ఒకసారి కూడా తోట ఏరలేదని అనుకున్నాం. సో ఒకసారి అయితే కటింగ్ అయిపోయిందని నాతో చెప్పారు మీరు.
అదే అదే సార్, అయిపోయింది సార్.
సో ఇప్పుడు ఒకసారి మీకు 22 చెట్టు చూపించండి నాకు, తర్వాత నాకు యశస్విని ఒకసారి చెట్టు చూపించండి. సో ఇటు చూడు, ఇటు చూపించన్న.
కింద నుంచి చూపించు. ఇప్పుడు ఈ మొక్క చూడండి, ఇది 22.
ఇది డబల్ టూ సార్.
అంటే ఒక మొక్క పెడతారా పాదులో రెండు
రెండు రెండు సార్, మేము మొత్తం రెండు రెండు పెడతాం సార్ ఎక్కువ.
ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి మీకు?
ఈ ఎకరానికి దగ్గర దగ్గర 17-18 వేలు మొక్క పెట్టి సార్, రెండు రెండు అయితే.
17-18 నెలలు. ఇక్కడ ఈ 22 మొక్క పాదు చూడండి, ఇక్కడ నుంచి కూడా 33 ఇంచులు పెట్టుకున్నారు.
మేమైతే రెండు రెండు.
చాలా గుమ్మటంగా వచ్చింది మొక్క, చాలా హైట్. దగ్గర దగ్గర ఎన్ని ఫీట్లు పెరుగుతుంది అంటారు మీరు?
సార్ కాయ చూడండి సార్, ఇప్పుడు కాయ అయ్యింది సార్.
ఎన్ని ఫీట్లు పెరుగుతుంది మొక్క?
ఇది మొక్క ఉండదా సార్ ఒక 4 అడుగులు ఉంటుందా?
4 అడుగులు. అసలు ఇంతే పెరుగుద్దా మొక్క, ఇంకా ఎక్కువ పెరుగుద్దా?
అంటే పెరిగింది సార్. ఇంక ఇది ఏడు ఈ మధ్య వాన వర్షం వచ్చింది సార్, తుఫానా, దానివల్ల మన గోతింగ్ పెరిగేది అనిసిపోయింది సార్ వర్షానికి.
ఇప్పుడు ఇది మీరు చూపించిన మొక్క 22.
ఇది 22 సార్. ఇది ఇంకో ఇది ఎస్ఎస్పిని సార్.
ఒకసారి యశస్విని చూపించు.
ఇది ఎస్ఎస్పిని, ఇది
ఇది కూడా చూడండి, మళ్ళీ ఇది బుట్టలాగా వచ్చింది మంచిగా మొక్క పై వరకు కూడా.
ఇది ఎస్ఎస్పిని.
ఎట్లంటే ఒక
ఇంకో సార్ ఇది కాయ సార్, కాయ కూడా సార్ ఇది బారు సార్.
ఇది కూడా అంతే,
ఇంకా మన ఇలా మన మచ్చ కూడా లేదు సార్ దీనికి.
మొత్తం మచ్చ కూడా లేదు.
మన మా మచ్చ కూడా చూడండి సార్.
సరే ఓకే. ఇప్పుడు ఈ రెండు రకాలు మనం చూసినాం కదా, సీడ్లు చూసినాం కదా.
సార్
ఇప్పుడు మీరు స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువులు ఎన్నిసార్లు వేశారు దీనికి?
కాంప్లెక్స్ సార్ 3 సార్లు పాటు చేసింది సార్ దీన్ని.
3 పాటలు చేశారు మొత్తం.
మూడు పార్ట్లు అంటే సార్ ఫస్ట్ రెండు కట్టలు వేసింది సార్. తర్వాత 20-20 ఫస్ట్ వేసింది సార్.
ఏంటి?
తర్వాత 14-35 వేసినాం. తర్వాత మన పొటాసు 2 బస్తాలని మళ్ళీ ఇది మళ్ళీ 10-20 వేసింది సార్.
10-26.
మళ్ళీ
అంటే మనకు ఇప్పుడు ఏ కాంప్లెక్స్ ఎరువులు వేసుకుంటే మొక్కకి మనకు ఉపయోగం ఉంటుంది స్టార్టింగ్స్లో స్టేజ్లో? అంటే 30 రోజుల లోపల ఏ కాంప్లెక్స్ ఎరువులు వేసుకుంటే ఏ ఉపయోగం ఉంటుంది?
ఫస్ట్ సార్ ఫస్ట్ దమ్ములో డిఏపి పోస్తాం సార్. ఫస్ట్ పార్ట్కి పై పార్ట్ ఫస్ట్ అంటారు, దానికి మన 20-20 సార్. తర్వాత
20-20 వేసుకుంటే ఉపయోగం ఏముంటుంది మొక్కకి?
20-20 ఏదైనా సార్ అది కొంచెం నత్రజనాలు ఉంటుంది సార్. ఇది యూరియా ఉంటుంది సార్ లైట్గా. తోట కూడా కొంచెం నలుపుకి గోతింగ్ పడుకోవచ్చు సార్.
నలుపుకి కానీ గ్రోతింగ్ కానీ బాగుంటుంది.
మళ్ళీ తర్వాత మన 14-35 14-35 అంటే సార్ అలా కొంచెం లైట్ పొటాస్ ఒకటి ఉంటుంది, కొంచెం నలుపు మందు కూడా మంచిగా ఉంటుంది సార్.
14-35 వేసినప్పుడు ఏ రిజల్ట్ కనిపించింది?
మొక్క కూడా నలుపు దాన మంచిగా వస్తుంది సార్.
అది వేసినాక మంచిగా వస్తుంది. ఇప్పుడు 28-28 చాలా ఎందుకని మీరు?
మంచిగా వచ్చింది సార్. అమ్మ వేయట్లేదు సార్ దాన్ని. అది మన ముడత వస్తుంది సార్. ఏదంటే మన నల్లి ఎక్కువ మేము ప్లస్ ఇది
అందులో నత్రజని పర్సంటేజ్ 28 ఉంటుంది.
ఇది సార్ బొబ్బ ఎక్కువ వస్తుంది సార్. అది 28 వేస్తుంటే బొబ్బ వస్తుంది, బొబ్బ వస్తుంది సార్.
28 వేస్తే బాబా అంటే చాలా మంది రైతులు అన్నారు, మీరు కూడా అదే మాట చెప్పారు నాకు.
అది 10-26 ఒకటి ఉంటుంది సార్.
దాని తర్వాత చివరి పాటలు ఏం వేసుకున్నారు? 10-26 26 ఉంది, మళ్ళీ రెండు కలిపి ఎంత వేసుకున్నారు దగ్గర?
10-26 ప్లస్ పొటాసు కలిపేయటం సార్. 10-26 ఏం లేదు, 14-35 ఏం లేదు. దగ్గర దగ్గర 2.5 మీద ఒక 5 కట్టలు వేసింది సార్ నేను.
5 కట్టలు వేసుకున్నారు. మొత్తం మీద
అయితే మళ్ళీ ఇంకోటి సార్, మళ్ళీ మన లాస్ట్ పార్ట్ అయిపోయి ఒక తడి పెట్టి రెండో తడి మీద కాల్షియం సార్. మళ్ళీ కాల్షియం ఎకరానికి సేమ్ కాదు కాల్షియం అంటారు దాన్ని.
కాల్షియం వేసుకున్నారు, సిఎంఎస్ కట్టు కాల్షియం ఒక కట్ట వేసుకున్నారు ఎకరానికి.
ఎకరానికి కట్ట సార్ అది.
మళ్ళీ మైక్రోన్యూట్రియన్స్, మెగ్నీషియం, బోరాన్, జింక్ ఈ కాంబినేషన్ అది ఏమైనా
అంటే పైన సార్ మళ్ళీ మనకి నలుపు ఉండటానికి 3-19 అంటారు సార్. 3-19 మామూలుగా లైట్గా కొంచెం యూరియా పైన స్ప్రే చేయడానికి యూరియా కొడతాం సార్ మేము.
ఇట్లాంటి స్ప్రే చేసుకున్నారు. పైన స్ప్రేయింగ్ చేస్తారు. సో మొత్తం మీద ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా అసలు ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొడతా ఉంటారు? స్టార్టింగ్లో కొట్టే మందులు ఏంటి, ఇప్పుడు కొట్టే మందులు ఏంటి?
సార్ ఇప్పుడు ఏంటంటే సార్ ఇది ఖచ్చితంగా వారం కనీసానికైనా ఒక 7-6 రోజులకి ఒక నెల రోజుల్లో మంచి కాపాడుకోవాలి సార్. మేము కాపు వచ్చింది కనుక ఎవరికంటే 10 రోజులు 15 రోజులు పెట్టిన గతం అయిపోయింది.
మొదట్లో అయిపోయింది.
ఇప్పుడు ఇది కూడా 5 రోజులకి 6 రోజులకి కంటిన్యూ మందు కొట్టాల్సి వస్తుంది.
మందు ఖచ్చితంగా కొట్టాలి.
ఏదన్నా ఒకటి చూసుకుంటే నల్లికైతే తప్పనిసరి కొట్టాలి.
ఏమి మందులు కొట్టారు మీకు తెలిసిన పేర్లు ఏమైనా చెప్పండి మీరు స్టార్టింగ్.
తెలిసిన పోలీసు ఒకటి అన్నది, మళ్ళీ సాప్ పొడి ఒకటి, మళ్ళా తెగులు రాకుండా సార్.
తెగుళ్ళు రాకుండా. దోమకి ఏ మందులు కొట్టుకునే వాళ్ళు? దోమ కంట్రోల్ చేసుకుని
దోవకు నేను టాటా మేడ ఒక దమ్ము కొట్టాను సార్, ప్రైడ్ ఒక దమ్ము కొట్టాను సార్, మళ్ళీ పెగా 6 ఒక దమ్ము కొట్టాను సార్, పెగా 6 కూడా కొట్టాను సార్.
తెగేసి కొట్టారు. ఈ బొబ్బర స్టార్టింగ్లో బొబ్బర అనేది చాలా వరకు కూడా వచ్చింది కదా,
సార్ ఇంకోటి సార్, మెయిన్గా మనకి బొబ్బ రాకుండా ఉండడానికి మన ఏ ప్రతి ఒక్క ఎప్పుడైనా మందు కొట్టాలి సార్. కొట్టినప్పుడల్లా మన దోమ కొట్టుకోవాలి సార్. మెయిన్ దోమ మెయిన్ దోమ కలుపుకోవాలి.
కొట్టినప్పుడు దోమను కంట్రోల్ చేసుకోవాలి.
మామూలుగా ఏంటంటే మామూలు ప్రైడ్ అయినా కారండార్ అయినా మన ఇది పెగా 6 అవి ఉంటాయి కదా సార్, అవి మామూలుగా అలాంటి మామూలుగా దోమ తప్పనిసరిగా కొట్టుకోవాలి సార్.
దోమ ఖచ్చితంగా ఎస్ఎల్ఆర్ లాంటి
అది
ఖచ్చితంగా కొడతాలి. ఇప్పుడు ఈ టైంలో మనకి ఎర్రనల్లి అనేది బాగా ఇగురులు మాడిపోవడం, తర్వాత పూతల పురుగు అంటే నల్లతామర పురుగు అనేది బాగా వస్తూ ఉంటుంది.
ఉంది సార్, వస్తుంది సార్.
సో దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఏ మందులు కొడుతున్నారు మీరు?
అంటే సార్ నేనైతే ఒక్క మంత్ అయితే పోయింది సార్ ఇది, అసలు అయితే మందే సార్.
ఒక మందు ఏది కంట్రోల్, ఒక స్ప్రేతో ఏది కంట్రోల్ కాదు.
ఇంకోటి ఏంటంటే ఈ నల్ల తామర పురుగు ఉందని అసలు మందే లేదు సార్. ఏంటంటే మన మందు లేదని ఊరుకోకుండా ఏదన్నా ఒకటి వారం వారానికి కొంచెం ఒక నెల రోజులు కాపాడుకుంటాం సార్. ఒక్క గట్టి కాపాడు సార్, ఇంకా అది నల్లి కూడా ఏం చేయదు సార్.
ఇప్పుడు అంటే ఈ టైంలో మీరు ఏ మందులు కొడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్గా?
ఇప్పుడు గ్రాసియా కొట్టా, డిలిగేట్ కొట్టా,
ఇట్లాంటి మందులే మామూలుగా అందరు కొట్టే మందులే, రైతులు కొట్టే మందులే కొట్టారు.
మామూలుగా డిలిగేట్ కొట్టా, గ్రాసియా కొట్టా, బొప్రియా కొట్టా, కొట్టా సార్.
బ్రోఫీరియా కొట్టారు. ఎర్రనల్లి అంటే ఇప్పుడు మీరు కొట్టింది అవన్నీ చెప్పినవి కూడా నల్లతామర పురుగు. ఈ పైన ఇగురు మాడుతుంది కదా, ఆ ఇగురు మాడకుండా ఏం కొడతారు?
సార్ ఇది ఎగురు అంటే సార్ ఇది ఇప్పుడు ఆ కోత అయిపోతుంది సార్, చెట్టు బలం మన బరువు తగ్గిపోయింది సార్.
ఆ కోత కటింగ్ అయిపోతే బరువు తగ్గుద్ది కదా.
బరువు తగ్గిద్ది కాబట్టి సార్ మనం మామూలుగా ఏ మందులు కొట్టుకున్నా ఏమంటే గోతింగ్ వచ్చేసింది సార్.
ఇప్పుడు నాతో ఇంకో మాట అన్నారు మీరు, ఇది కటింగ్ అయిపోయిన తర్వాత చాలా మంది ఏమంటారంటే ఇంకా వదిలేస్తామా అని ఆలోచనలో ఉంటారు.
ఇంకో సార్ నేనేది సార్ సార్ ఇంకా ఇంకా ఎగురు వస్తుంది చూసారు సార్.
కానీ మీరేమో
ఇంకా ఇందాక నేను ఆ సార్తోనన్నా ఇంకా పోత ఇంకా చూసినవా, ఇది ఇంక అయిపోయిన తర్వాత ఇది చప్పున వస్తుంది, ఇంకా దీని అమ్మటే పోత వస్తుంది చూడండి.
అవునవును ఇక్కడ నుంచి
ఇంకా ఇంకా చూడండి ఇంకా సార్ ఇది మొత్తం అంతే వచ్చింది సార్.
అవునవును వస్తుంది. ఇప్పుడు మీరు
అది కూడా చూడండి మొత్తం వచ్చింది మనకి.
ఈ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం స్ప్రే కొడతారు స్టార్టింగ్ నుంచి కూడా? మీకు ఒక అనుభవం అయితే మీకు ఉంది, అది దానివల్ల ఏమొస్తుంది మనకి?
ఇది ఆర్తీను సార్, ఆర్తీన్ మోనా కూడా సార్. ఇది ఆర్తీన్ మోనా ఏంటంటే సార్, తెల్లదోమ ఉన్న ఆకురి పలసం చేసి ఎగురు తొందరగా నెటకొచ్చిద్ది.
ఓకే,
ఆర్తీన్ మోనా మంచిగా ఎగురు బాగా వచ్చిద్ది. అయితే దాని ఎగురు రాగానే మళ్ళీ ఏమంటే కొంచెం పూతకుంటాయి సార్, పూత మందులు కొట్టుకోవడం సార్ పూతకి.
పూతకు రావాల్సిన మందులు కొట్టుకుంటారు. ఇక అది కొట్టినమ్మట మనకి మళ్ళీ ఇంకో కాపు అనేది సెట్ అయ్యింది.
వచ్చింది సార్,
సో అప్పుడు మనకు ఖచ్చితంగా మనం అనుకున్న దిగుబడులు అయితే వస్తాయి. మొత్తం మీద మీరు ఈ సంవత్సరం కూడా మీరు పోయిన సంవత్సరం 35 క్వింటాలు అన్నారు, ఆ 35 క్వింటాల దిగుబడి వస్తుంది అంటారా మళ్ళీ?
వచ్చింది సార్. 30 వచ్చింది సార్ ఎకరం. ఈ సంవత్సరం కూడా అంటే ఈ సంవత్సరం కొంచెం కుడియడంగా ఒక గంట అటు ఇటు కావచ్చు సార్, ఎందుకంటే ఈ వాతావరణం ఇంకా బాగా పోయిన సంవత్సరం మీద.
మొన్న మీరు అమ్మిన కాయ ఎంత పడింది రేటు మార్కెట్?
మాది 21 పడ్డది సార్, నాది 21 పడ్డది, 23,000 ఉంది సార్.
21,000 పడింది. ఆ రోజు జెండా పాట ఎంత ఉంది?
ఆ రోజు పడ్డాయి సార్.
ఇప్పుడు మొన్న వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడ్డప్పుడు కూడా తోటలన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. నీ తోట చూడడానికి కూడా బాగానే ఉంది.
అయిపోయినాయి సార్.
వర్షం వచ్చిపోయిన తర్వాత ఈ నీకు తాలుగాటం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి? కాయ రావడం కానీ దానివల్ల దానికి ఏం మందులు కొట్టుకున్నావు నువ్వు?
లేవు లేవు లేదు సార్, లేదు లేదు సార్, లేదు తాలుగట్ట అలాంటి మత్స్య సార్. నేను అదే ఇందాక టాటా వాళ్ళు స్టార్టిక్ సార్థక్ అది కొట్టాను సార్ నేను.
టాటా కంపెనీ వాళ్ళు సార్థక్ కొట్టుకున్నావు. అదే మొత్తానికైతే ఈ చేసే యాజమాన్య చర్యలు అనేవి రైతు
అది ఒక దమ్ము కొట్టే సార్. ఇంకోటి అది ఎర్గాని కూడా కొట్టాను సార్ నేను.
ఎర్గాన్ కూడా కొట్టుకున్నావు.
ఎర్గా కూడా కొట్టాను.
సో ఇప్పుడు నీకు ఈ 22 కానీ యశస్విని కానీ నీకు సీడ్ గురించి నీకు అసలు నీకు అనుభవం ఏమనిపించింది? నీకు ఈ సీడ్ వేసుకుంటే చాలా మంది రైతులు వేసుకోవచ్చా?
అదే మంచిది సార్. ఎక్కువ ఇప్పుడు మార్కెట్ ఎక్కువ 22 ఎస్ఎస్సీ సార్ ఎక్కువ ఉంది. ఇప్పుడు రైతు వారికి ఏంటంటే చెట్లు ఎండిపోతాం అంటున్నారు, అయ్యి అని అంటున్నారు సార్. మరి అయ్యి వస్తుంది అంటున్నారు.
విల్ట్ వస్తుంది అంటారు.
ఇంకో ఇప్పుడు చూడండి సార్ మీరు.
ఇంకే అసలు విల్ట్ అనేది సీడ్కి సంబంధం ఉంటారు? అసలు విల్ట్కి సీడ్కి సంబంధం ఉందా?
లేదు సార్, దానికి అదైతే వీళ్ళు దానికి సంబంధం లేదు.
భూమికి విల్ట్కి సంబంధం ఉందా?
ఇంకోటి సార్, ఈ చెట్టు చాటం కారణం కూడా ఏంటి సార్, కొన్ని నీళ్ళు వాటర్ అనేది ధరలేకపోతుంది సార్. అవి కొంతమంది రైతులు నిలవ ఉన్న వాటిని కొంచెం గండి పెట్టి బయటికి వెళ్తారు. అవి ఆ టాప్ చేయడం కూడా అట్ట వంపులలో కూడా చెట్లు ఎండిపోతుంది సార్. ఒక 10 చెట్లు వచ్చినాయి అనుకో మొత్తం.
అసలు విల్ట్కి సీడ్కి సంబంధం ఉందా? అసలు
లేదు సార్, దానికి దానికి సంబంధం లేదు, సీడ్ దానికి సంబంధం లేదు.
విల్ట్కి భూమికి సంబంధం ఉందా?
నేను పోయిన సంవత్సరం వేసిన అదే సీడ్ ఇప్పుడు అదే వేసిన.
వేరే వ్యవస్థ పెరగడానికి ఏమన్నా సపరేట్గా మందులు ఏమైనా వాడతారు?
అంటే ఇది ఉంది సార్, మన ర్యాలీ గుళికలనే వేస్తాం సార్ మేము.
మళ్ళీ ఒకసారి వేసుకుంటారు.
ఫస్ట్లో ఒకసారి వేస్తాం సార్ మేము, రెండోసారి గుళికలు.
స్టార్టింగ్ వేసింది కాక మళ్ళీ ఒకసారి వేస్తారు. సరే, ఓకే. సో ఇది మొత్తానికి మనకి రైతు చెప్పింది ఏంటంటే, మొదటి నుంచి కూడా వ్యవసాయం చేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా మన తోటని కాపాడుకునే విధానంలోనే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. సో సీడ్ ఏదైనా తీసుకున్నాం, సీడ్ తీసుకోవడం సమస్య కాదు. సీడ్ ఏది తీసుకున్నా కానీ ఇలాంటి రైతుల చేతిలోకి ఏ సీడ్ దొరికినా కానీ దానికి మంచి దిగుబడులు, అంటే మనం ఏదైతే 35లు 40లు మాట్లాడుకుంటామో అట్లాంటి దిగుబడులు రావాలి అంటే ఇట్లాంటి రైతుల చేతిలో ఏ సీడ్ పడినా కానీ అది రిజల్ట్ అనేది బాగానే ఉంటుంది.
ఏ సీడ్ అయినా పండిద్ది సార్ అది.
సో ఈ 22 ఏసీ కానీ యశస్విని ఏసీ కానీ చాలామంది రైతులు మాకు ఇంత దిగుబడులు రావట్లేదు, తోటలు పోతున్నాయి అంటారు. కానీ మనం చేసే యాజమాన్య పద్ధతులు అనేవి పర్ఫెక్ట్గా ఉంటే, పర్ఫెక్ట్గా మనం టైం టు టైం మందులు కొట్టుకొని ఇంకో ఇట్లాంటి రైతులు వీడియోలు అనేది మన ఛానల్ ద్వారా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో ఈ సమాచారం మనం తెలియజేసేందుకు మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అయితే అనుకుంటా ఉన్నా ఈ వీడియో అనేది. సో ఈ సమాచారం మనం తెలియజేసేందుకు రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు వేసుకున్నాం. నమస్తే అండి.